Welcome to our channel. రేపటి నుంచి కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా రేపటి నుంచి మీ ప్రసంగం, ప్రవర్తన పూర్తిగా ప్రయత్నించుకోవాలి. లేకపోతే మీ పని చెడిపోవచ్చు. వ్యాపార కార్యక్రమాలు నిదానంగా సాగుతాయి. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండండి. వ్యాపారంలో విషయంలో కాకుండా కెరీర్ విషయంలో కూడా పూర్తి జాగ్రత్త అనేది వహిస్తూ ఉంటారు. ఇలాంటి అజాగ్రత్తపై కూడా దూరంగా ఉండండి. ఎవరిని గుడ్డిగా నమ్మి తప్పు చేయవద్దు. ఈ కాలంలో మీరు బెట్టింగులు, షేర్లు మొదలైన వాటికి దూరంగా ఉండాలి. లేకుంటే ఆర్థికంగా నష్టపోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క మాసంలో మధ్యలో అన్ని రకాల సవాళ్ళను ఎదుర్కొనేందుకు మీ ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతూ ఉంటుంది. మీ ఆర్థిక సమస్యలు తొలగిపోతూ ఉంటాయి. మీరు భూమి, భవనాలు కొనుగోలు మరియు అమ్మకాల నుంచి ఆశించిన లాభాలను పొందుతారు. ఈ నెలలో ప్రేమ సంబంధాలు జాగ్రత్తగా ముందుకు సాగాల్సిన అవసరం కూడా ఉంది. మీ జీవిత భాగస్వామి వివాదాలు ఉన్నప్పటికీ మీ వైవాహిక జీవితంలో మాధుర్యం అనేది ఉంటూ ఉంటుంది. వైవాహిక జీవితం పరంగా కూడా మీరు మాధుర్యంతో ముందుకు వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క కర్కాటక రాశి జాతకులకు మీ స్కాలర్షిప్లను ప్రదర్శించడం ద్వారా మీ అడ్డంకుల నుంచి బయటపడే మార్గాన్ని కనుగోవాల్సి ఉంటుంది. ఇది మీరు సులభంగా చేస్తారు. అయితే నెల ప్రారంభంలో మీకు మానసిక ఆందోళన కలిగినప్పటికీ కూడా నెల చివరికి అంతా సర్దుకోబోతూ ఉన్నాయి. రేపటి నుంచి ఆర్థిక పరిస్థితులు చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా వాటి నుంచి మీరు సమస్యపోతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.